కాణిపాకంలోని శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానంలో రథోత్సవం ఘనంగా జరిగింది. సంకష్టహర చతుర్థి సందర్భంగా ప్రత్యేక పూజలు అనంతరం పల్లకీపై కొలువు తీర్చి స్వర్ణరథం వద్దకు తీసుకొచ్చారు. అనంతరం రథంలో స్వామివార్ల ఉత్సవమూర్తులను ఉంచి ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్పా, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.